ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ ఏకనాథ భాగవతంలోనే పారాయణం పదవ రోజు మూడు వందల యాభై ఒకటవ ఓవి నుంచి నాలుగు వందల ఓవి వరకు. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం రుక్మిణీ పాండురంగాభ్యా నమః. ఓం జనా శ్రీ జనార్దనాయ నమః. నిన్న శ్రీకృష్ణుని పుత్రులందరూ సాంబుడికి ఆడవేషధారణ చేయించి ఋషుల దగ్గరికి తీసుకొచ్చారు. గర్భిణీ వేషం వేయించి శ్రీకృష్ణుని దగ్గర తీసుకొచ్చారని వరకు చెప్పుకున్నాము. దాని తర్వాత నుంచి అతను సకుల భుజంపై చెయ్యి వేసి నెమ్మది నెమ్మదిగా కడుపు కదలకుండా నడిచాడు. అలాగే అడుగడుగునా విశ్రాంతి తీసుకుంటూ తీసుకుంటూ వచ్చిన ఆ స్త్రీని ఋషులు చూశారు. స్త్రీల మర్యాదాశీలత్వాన్ని చూపించి ఋషి కొంచెం ఋషి నుంచి కొద్ది దూరంలో అతను నిలబడి ఉన్నాడు. అతనితో పాటే ఇతర పిల్లల ఋషులు ఋషి పిల్లలు ఋషుల వద్దకు వచ్చి వారికి సాష్టాంగ నమస్కారం చేశారు. పూర్వపు శ్లోకాల నుంచి శ్లోకార్థానికి అక్కడ వ్యాఖ్య అక్కడ సంపూర్ణం కాలే. అందువల్ల ఆ అర్థం ఇక్కడ కథా సందర్భాన్ని అనుసరించి వర్ణిస్తాను. బాధించాలన్న దానికి కారణం పెట్టుకొని వచ్చిన యాదవుల కుమారులు ఆ ఋషులకు ప్రదక్షిణ చేసి అత్యాదరంతో వారి పాదాలను పట్టుకొని మేము మీ దర్శనం కోసం వచ్చాం అన్నారు. ఈ రకంగా యాదవ కుమారులంతా కడుపులో అహంకారంతో ఉండి కూడా పైకి బాగా వినమ్రభావ వినమ్రభావ వినమ్రతాభార భావాన్ని తెచ్చిపెట్టుకొని అక్కడ చేతులు జోడించి నిలబడ్డారు.
గొప్ప వినయంతో ఆ ఋషులకి వారు ఏమని వినతి చేశారంటే, మహారాజా, మీ పక్కన నిలబడి ఉన్న తరుణిని మీ పాటల మీ మాటలపై బాగా విశ్వాసం ఉంది. ఆమె గర్భిణి, ఆమెకు నెలలు పూర్తిగా నిండాయి. ఆ సుందరికి స్వయంగా అడగడానికి సిగ్గు అనిపిస్తోంది. స్వయంగా మీ ముందుకు వచ్చి ఆ మాటలు అడగడానికి ఆమెకి ధైర్యం లేదు. అందువల్ల మీ ద్వారా ఆమె మా ద్వారా ఆమె మీకు వినతిని చే ఏమని వినతిని వినతి చేస్తున్నదంటే, మీరు నిజంగా సత్యధర్ములు, మీ వచనాలు ఎన్నటికీ అసత్యం కావు, వాటికి హరిహరులు కూడా శిరసా వందనం చేస్తారు. మీరు అందరూ గొప్ప జ్ఞానులు అయి ఉన్నారు. అందువల్ల ఈ గర్భిణీ స్త్రీ తమని సవినయంగా ఏమని అడుగుతోందంటే, నిజంగా ఆమెకిప్పుడు పుట్టబోయేది ఆమెకి అయితే పుత్రునిపై ఇచ్చ ఉంది. వారు కూడా ఇలా కపట భక్తితో వినమ్రులై చేతులు జో చేతులు జోడించి నిలబడ్డారు. వారికి కపటం అనేదే ప్రియమవటం వల్ల వారికి భావన ప్రమాణంగానే ఫలం లభించింది. వారి ఆ అబద్ధ కర్మను తెలుసుకొని నారదుడు, యతులు, మృత్యువు ఇప్పుడు చాలా దగ్గరగా వచ్చేసింది అని మనసులో అనుకుని ఋషుల ముందు నర్తించసాగాడు. చీమకి రెక్కలు లభిస్తే దానికి వెంటనే మరణం వస్తుంది. అలాగే బ్రాహ్మణులని బాధిస్తే కులనాశనం ఖచ్చితంగా అవుతుంది. బ్రాహ్మణులు ఒకవేళ తిడుతూ శపించినా కూడా వారికి భక్తికి భక్తి పురస్కరంగా నమస్కరించాలి. బ్రాహ్మణుడు తిట్టడానికి వచ్చినప్పటికీ తాము ఆయన ముందు మస్తకం వంచాలి. ఆ బ్రాహ్మణుణ్ణి బాధ పెట్టడం అంటే విషభక్షణం చెయ్యటమే. అంతేకాదు, విషంతో కేవలం దానిని తిన్నవారి ప్రాణమే పోతుంది. కానీ బ్రాహ్మణుణ్ణి బాధించడం వల్ల కులమంతా నశిస్తుంది. పండితుడా పండితుడా లేక పామరుడా అన్నది మనసులోకి రానియకుండా బ్రాహ్మణుడు ఈ పృథ్వీపై బ్రహ్మ అవతారమే అయి ఉన్నాడని తెలుసుకోవాలి. వారిని బాధిస్తే బాధించేవాడి కులక్షయం నిశ్చయం అని తెలుసుకోవాలి. ఓ రాజాదిరాజా పరీక్షిత్తు విను. ఈ రకంగా ఆ యాదవులు దేహంలో మృత్యువు వలె మృత్యువు వలె గాలే నింపబడి ఉంది. అందువల్ల వారు ఆ ఋషివర్యులను బాధించడానికి వెళ్ళారు. వీరి ప్రశ్న కపటంగా ఉందని తెలియ తెలియడం వల్ల ఋషివర్యులకి బాగా కోపం వచ్చింది. మరి ఏం చెప్పాలి? ఈ అల్లరి పిల్లలపై వారు తిరుగులేని వాగ్వజ్రాన్ని వదిలారు. వారు అన్నారు, ఈమె కడుపులో ఏ పాప జన్మిస్తుందో అది మీ కులానికి మృత్యువు అవుతుంది. మీరంతా దురదృష్టవంతులు. ఈమెకి శుద్ధ ఇనపరోకలు పుట్టబోతున్నట్లు మాకు తెలుస్తోంది. ఈ శాపవచనాలు విని ఆ యాదవుల పిల్లలు భయపడ్డారు. వారు వెంటనే ఆ సాంబుని కడుపును కడుపుపై బట్టలు తీసేశారు. వారికి అక్కడికక్కడే లోహపు రోకలు వచ్చినట్లు కనిపించింది. దానితో పాటు సర్వులు భయంతో వి విహారు విహాలురై ఒక్కసారిగా ఉలుక్కబడి చకితులయ్యారు. యాదవుల కులం నాశనం చెయ్యాలని ఆ శ్రీకృష్ణుని దృఢ సంకల్పం. అదే ఋషుల శబ్దంతో వెంటనే ముసలం అయిపోయింది. బ్రాహ్మణులు ఏ ఏ మాటలు ఉచ్చరిస్తారో వాటిని శ్రీకృష్ణుడు అబద్ధం కానీయక వారి నోటి నుండి వెలువడ్డ శబ్దాలను స్వయంగా నిజం చేసి చూపిస్తారు. గొప్ప గొప్ప ఋషుల కోపాన్ని చూచి కులక్షయం శాపాన్ని విని ఆ యదుకుమారులు బాగా దుఃఖం వచ్చింది. భయంతో వణికిపోయారు. మేము దురదృష్టవంతులం. కపటంతో ఋషివర్యుల ఆ ఋషివర్యులను అకారణంగా బాధించాం. మహాఘాతుకానికి మేమే కారణభూతులం అయ్యి కపటం వల్ల కులక్షయాన్ని ఇంటికి తెచ్చుకున్నాం. ఇప్పుడు నగరవాసులు మమ్మల్ని మీరు బ్రాహ్మణులను బంధి బాధించడానికి ఎందుకు వెళ్ళారు అని అంటారు. అందువల్ల చింతాక్రాంతులై మ్లానవదనాలతో వారంతా ముసలాన్ని తీసుకుని ఇంటికి వచ్చారు. సభలో వసుదేవుడు, ఉగ్రసేనుడు, బలరాముడు, అనిరుద్ధుడు, ప్రద్యుమ్నుడు, ఇతర యాదవులందరూ కూర్చుని ఉన్నారు. ఒక్క శ్రీకృష్ణుడు మాత్రం అక్కడ లేరు. అలాంటి ఆ సభకి సాంబుడు వగైరా కుమారులంతా వచ్చి లోహపు ముసలాన్ని ముందు పెట్టి ముఖాలు ముడుచుకొని శాపం గుర్తించిన శాపం గురించిన పూర్తి సంగతిని చెప్పసాగారు. బ్రాహ్మణులకు తమపై గొప్ప క్రోధం కలగడం చూసి యాదవుల దేహంలో కూడా భయంతో వణుకు వచ్చింది. ఆ బ్రాహ్మణుల శాపం ఎన్నటికీ మిథ్య కాదు అని వారికి ఖచ్చితంగా అనిపించడం వల్ల భయంతో వారందరికీ ఏం చెయ్యాలో కూడా తెలియకుండా పోయింది. ప్రత్యక్షంగా ముసలాన్ని చూసి సర్వులు కలవరపడ్డారు. ఇప్పుడు యాదవ కులం ఏమవుతుంది అని నాగరికులలో ఒకటే అల్లకల్లోలం చెలరేగింది. రాజా పరీక్షిత్తు విను, భవిష్యగతి బాగా కఠినమైంది. ఆ వృత్తాంతాన్ని వృత్తాంతాన్ని వారు శ్రీకృష్ణునికి తెలియనివ్వక తమ బుద్ధితోనే ఆలోచిస్తున్నారు.
యాదవుల రాజైన ఉగ్రసేనుడు లోహపు గొడ్డలితో ఆ ముసలాన్ని చూర్ణం చేసి దానిని సముద్రంలో పడేశాడు. కానీ ఆ ముసలం మధ్య భాగం మాత్రం కఠినంగా ఉండడం వల్ల ఏం చేసినప్పటికీ అది చూర్ణం కాలేదు. పూర్తిగా వజ్రంలాగా కఠినంగా ఉన్నందున అది కూడా పట్టుకుని అలాగే సముద్రంలోకి దూరంగా పడేశారు. సముద్రపు అలల కల్లోలంతో ఆ ఇనప చూర్ణం అంతా ప్రభాస తీరానికి వచ్చి అక్కడ తుంగ రూపంలో పెరిగింది. మిగిలి ఉన్న లోహపు ముక్కను ఒక చేప మింగింది. దానిని సముద్రంలో వలవేసి చేపలు పట్టేవాడు గొప్ప చాతుర్యంతో వేరే చేపతో సహా వల వలతో వల వలతో పట్టి బయటకు తీశాడు. తర్వాత ఆ చేప ఆ చేపలు పట్టేవాడు ఆ చేపను కోశాడు. అప్పుడు దానికి దాని కడుపు నుండి లోహం ముక్క బయటపడింది. దానిని చూచి ఆ చేపలు పట్టేవాడికి బాగా ఆనందం కలిగింది. కారణం, అది ఎవ్వరికి దొరుకుతుందో అతడు భాగ్యశాలి అవుతాడు. అది చేప కడుపులోని ఆ లోహంతో చేసిన బాణం గురి తప్పకుండా తగులుతుంది. ఆ యోగంతో అసాధ్యమైన వేట కూడా సాధింపబడింది. అందువల్ల ఆ చేపలు పట్టేవాడు దానిని బాణంగా చేశాడు. లోహాన్ని పొడి చేసి సముద్రంలో పారేసిన ఈ వృత్తాంతం ఎవరూ చెప్పకుండానే సర్వజ్ఞుడైన శ్రీకృష్ణునికి తెలిసింది. అయినప్పటికీ బ్రాహ్మణుని శాపం అబద్ధం అవ్వాలి అవ్వాలని ఆయన మనసులో కూడా రాలేదు. కొందరు అంటారు, ఇది ఆయన వల్ల కాదు, బ్రాహ్మణుని శాపం అబద్ధం అవటం వల్ల అవటం ఆయన వల్ల జరగదు అని. అయితే చూడండి, మరణించిన గురుపుత్రుణ్ణి లేపి తీసుకువచ్చిన శ్రీకృష్ణుడు కలికాలానికి కూడా నియం నియంత అయి ఉన్నారు. కలికాలం యొక్క పళ్ళు రాలగొట్టి తీసుకుపోబడిన దేవకీ గర్భాన్ని ఎవరు తిరిగి తీసుకొచ్చారో ఆ శ్రీకృష్ణుడే ఈశ్వరుడికే ఈశ్వరుడు. ఆ శ్రీకృష్ణుడు ఈశ్వరుడికే ఈశ్వరుడు. తమ మనసులో వచ్చిన దానిని చేయ చేయగల సామర్థ్యం తన దేహంలో ఉంది అని ఆయనకు తెలుసు. తిలమాత్రం అయినా నిద్రాభంగం కలగకుండా మధురనంతా ద్వారక వద్దకు తెచ్చి తెచ్చిన ఆ శ్రీకృష్ణుడు చేయలేనిదేమిటి? కానీ ఆయన కూడా తమ కులంపై మమకారం పెట్టుకోలేదు. తమ కులక్షయ సందర్భం వచ్చినప్పటికీ బ్రాహ్మణులని శబ్దాలను ఆయన అబద్ధం చెయ్యలేదు. బ్రాహ్మణుడు కాలితో తన్నిన ఆ పాదాలను చిహ్నాన్ని ఒక భూషణం అంటూ తన హృదయంపై ధరించారు. దానిని శ్రీవత్స లాంఛనం అని అంటారు. దానినే అతడు భూషణాదులతో శ్రేష్టమని అనుకుని ఆయన తన హృదయంపై ప్రదర్శిస్తూ ఉండేవారు. అందువలనే ఆయన పూర్ణ బ్రాహ్మణ్య దేవుడు అయి ఉన్నారు. శ్రీకృష్ణుడు బ్రాహ్మణులకి తల వంచి వందనం చేస్తారు. ఆయన బ్రాహ్మణుల వందనాన్ని ఎన్నడూ అబద్ధం కానీయరు. వచనాన్ని బ్రాహ్మణుల వచనాన్ని ఎన్నడూ అబద్ధం కానీయరు. అందువలనే పూర్ణ బ్రాహ్మణ్య దేవుడు అని వేదం స్తుతి పాఠాన్ని వర్ణిస్తుంది. స్వయంగా శ్రీకృష్ణుడు బ్రాహ్మణ రూపులే అయి ఉన్నారు. అందువల్ల ఆయన బ్రాహ్మణుల మాటను గౌరవిస్తారు. కులక్షయం అయినప్పటికీ బ్రాహ్మణులపై కోపం రాలేదు. బ్రాహ్మణుల శాపాన్ని విని ఆయన మోహంలోనూ పడలేదు. పైగా కులక్షయం గురించి ఆయన చేసిన సంకల్పం సిద్ధిస్తోంది, అది మంచిది అని ఆయన అనుకున్నారు. ఈ రకంగా కాలరూపుడైన శ్రీకృష్ణుడు అందులో ఆనందమే ఉంది అని అనుకున్నారు. కులక్షయం యొక్క క్షితి లేక దుఃఖం వీటితో ఆయన లేసమంతైనా సంబంధం పెట్టుకోలేదు. దానికి బదులు శ్రీకృష్ణునికి పరమ సంతోషం కలిగింది. రాబోయే అధ్యాయంలో జ్ఞానమయి కథ జ్ఞానమయ జ్ఞానమయ కథ ఉంది. అది అత్యంత రసభరితం, ఆనందదాయకం అయి ఉంది. అందువల్ల శ్రోతలు ఆ నిరుపమైన శ్రద్ధ పెట్టాలి. శ్రోతలు నా నిరూపణ పైన శ్రద్ధ పెట్టాలి. అందులో నారద దేవ నారద వసుదేవుల గొప్ప మధురమైన సంవాదం ఉంది. జనక అర్షభదేవుల ప్రశ్నోత్తరాలను విని జీవుడు ఆనందంతో ఓలలాడతాడు. ఇది రసభయ రసభరితమైన బ్రహ్మజ్ఞాన కథ అయి శుద్ధ పరమార్థం అయి ఉంది. దీనిని మీకు రుచి చూపిస్తాను. అందువల్ల ఏకనాథుని గురువు జనార్దనునని అర్థం మీద శ్రద్ధ పెట్టమని శ్రోతలను ప్రార్థిస్తున్నాను. ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు. ఒకటవ అధ్యాయం సంప సమాప్తం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.